రేషన్ కార్డులు అనేవి భారతదేశంలోని కుటుంబాలకు గుర్తింపు కార్డు. ఇది గుర్తింపు కార్డు మాత్రమే కాదు, ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలకు కూడా తీసుకునే దానికి ఒక సాధనం కూడా. మరి రేషన్ కార్డుకు అత్యంత ప్రాముఖ్యం ఉంది. మరి ముఖ్యమైనటువంటి పత్రాలలో ఇది ఒకటి. ప్రజలు చేసే ఈ చిన్న తప్పు కారణంగా వారి పేరు రేషన్ కార్డు నుంచి తొలగించబడుతుంది అని ఇప్పుడు తాజాగా వెలువడుతుంది. మరి ప్రస్తుతం ప్రభుత్వం సంక్షేమ పథకాల నుండి ప్రయోజనం పొందాలంటే కేవలం రేషన్ కార్డు ఉంటే సరిపోదు. ఆ రేషన్ కార్డును సరిగ్గా నిర్వహించాలి, వాడుకోవాలి. ఆ రేషన్ కార్డు షాపుల దగ్గరికి వెళ్ళి రేషన్ తీసుకోవాలి. ప్రతి నెల ఇలాగే చూసుకుంటూ ఉండాలి. ఆ కార్డును అప్డేట్ చేసుకోవాలి, ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవాలి. మరి ఈ విధమైనటువంటి పరిస్థితులు చేయాలి. ఈ పనులు చేయకపోతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి రేషన్ కార్డు రద్దు అయ్యేటటువంటి అవకాశం ఉంది అంటున్నారు. మరి దీనిపైన తమిళనాడులో రేషన్ కార్డులకు సంబంధించి అనేక మోసాలు జరుగుతున్నాయని, ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులపైన నిఘా పెడుతున్నారు అధికారులు. మరి దీన్ని దృష్టిలో ఉంచుకొని అర్హత లేనటువంటి ఈ విధంగా చేయనటువంటి వాళ్ళ కార్డులు తొలగించడానికి ప్రభుత్వం చురుగ్గా ప్రయత్నిస్తోంది. మరి ప్రతి నెల రేషన్ దుకాణంలో వస్తువులు కొనాలంటే మీ రేషన్ కార్డును ఉపయోగించాలి. ప్రతి నెల వస్తువులు కొనకపోతే ప్రభుత్వం కార్డులను రద్దు చేసే అవకాశం ఉంది. మరి రేషన్ కార్డులను ఆధార్ కార్డుతో అనుసంధానించాలని ప్రభుత్వం చెప్తుంది. మరి ఈ ప్రక్రియను పూర్తి చేయనటువంటి వారి రేషన్ కార్డులు కూడా పూర్తిగా రద్దు అవుతాయి అని చెప్తున్నారు. మరి ప్రస్తుతం రేషన్ దుకాణాలు రేషన్ కార్డులు డిజిటలైజ్ చేశాయి. ఈ పరిస్థితిలో రేషన్ కార్డులోని కుటుంబ సభ్యులందరి వేలిముద్రలను ఆ రేషన్ కార్డుకు అనుసంధానించడం తప్పనిసరి. పైన పేర్కొన్నటువంటి పనులు పూర్తి చేయకపోతే రేషన్ కార్డు రద్దు అయ్యేటటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది గమనించి అందరూ కూడా అదే విధంగా చేసుకుంటే మంచిది అని చెప్పుకోవచ్చు. నమస్తే.